అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి జూలై నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార వివరాల గురించి తెలుసుకుందాము. సూటిగా సుత్తి లేకుండా నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. కుంభరాశి వారికి ఈ నెల ఎక్కువ అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. మీ రాశికి అధిపతి అయిన శని మీ ఆరోగ్యాన్ని బలోపేతం చేసే తన స్వంత రాశిలో ఉంచుంటారు. అయితే శని తిరోగమన స్థానంలో ఉండటం వలన మీరు విజయాన్ని సాధించడానికి అదనం ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. కానీ మీరు క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అవలం అవలంబించాలి. దీని కారణంగా మీరు జీవితంలోని వివిధ రంగాలు, వివిధ పనుల్లో విజయం సాధించడం ప్రారంభమవుతుంది. రెండో ఇంట్లో రాహు ఉండటం వల్ల మీరు ఏదైనా విషయం గురించి గొప్పగా చెప్పుకోవచ్చు. మీరు పూర్తి చేయడానికి కొన్ని విషయాలు పూర్తి చేశామని చెప్పవచ్చు. పూర్తి చేయని విషయాలు కొన్ని విషయాలు పూర్తి చేశామని చెప్తారు. ఇలాంటి వాటి వాటిని మీరు నివారించాలి. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. మీరు మీ మాటలను అదుపులో ఉంచుకోండి. మీరు మీ కెరీర్ గురించి మాట్లాడినట్లయితే ఉద్యోగం చేస్తున్న వారు మంచి విజయాన్ని అయితే సాధించవచ్చు. వ్యాపారాన్ని నిర్వహించే వారికి నెల మధ్య భాగం మరింత అనుకూలంగా ఉంటుంది. వారు ధన లాభాలు పొందుతారు. వారి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. రెండవ భాగం వ్యాపారానికి సంబంధించిన మీ ఖర్చులు అయితే పెరుగుతాయి. రొమాన్స్తో పాటు ఈగోకి సంబంధించిన గొడవలు కూడా ఉంటాయి మీ మధ్య. ఈ నెల ప్రారంభ దశలో చాలా శుభవార్తలు అయితే తెలుస్తాయి. పరస్పర ప్రేమ సంబంధాలు బాగుంటాయి. ఈ నెల ప్రథమాత్మ ప్రథమార్థంలో వాదనలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులు చదువులో అనుకూల ఫలితాలు అయితే పొందుతారు. మీరు కష్టపడి పనిచేస్తారు. దానివల్ల మీరు విజయం సాధిస్తారు. మీరు వ్యాపారానికి సంబంధించి విదేశాలకు వెళ్ళి విజయం సాధించవచ్చు. కుటుంబ జీవితం గురించి మాట్లాడినట్లయితే కుటుంబ జీవితం ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీరు కూడా మీరు మీ ప్రశంస ప్రసంగంపై శ్రద్ధ వహించాలి. రెండో ఇంట్లో రాహు ఉండటం వల్ల మీరు అవసరం లేని విషయాలు ఏవేవో మాట్లాడతారు. కాబట్టి మీరు ఇతరులను ఆకట్టుకోవడానికి తొందరపడి మీకు సాధ్యం కాని వాటిని చేస్తామని చెప్పి వాగ్దానాలు అయితే ఇవ్వకండి. ఎందుకంటే అవసరమైన సమయంలో ఆ మాటలను మీరు అసలు అమలు చేయలేరు. ఇతరుల గురించి మంచిగా ఆలోచించండి. స్వచ్ఛమైన మనసుతో ఇతరులతో మంచిగా మాట్లాడండి. దీని కారణంగా మీరు అందరికీ ఇష్టమైన వారిగా ఉంటారు. రెండవ ఇంటి రాజ్యాధిపతి బృహస్పతి నాలుగో ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీ కుటుంబ జీవితం కుటుంబ జీవితం సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. పరస్పరం ప్రేమ కూడా పెరుగుతుంది. నాలుగవ ఇంటి అధిపతి శుక్రుడు కూడా ఈ నెల మొదటి భాగంలో ఐదవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు కుటుంబ సభ్యులను ప్రేమిస్తారు. మీ కుటుంబాన్ని ఏకం చేయడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. సూర్యుడిపై కుజుడి ప్రభావం కారణంగా మీకు మీ తండ్రికి మధ్య కొన్ని వాదనలు అయితే ఉంటాయి. జూలై ఏడు నుండి శుక్రుడు ఆరో ఇంటికి వెళ్తాడు. ఆ తర్వాత జూలై పన్నెండున కుజుడు నాలుగో ఇంటికి, జూలై పదహారు నుండి సూర్యుడు కూడా ఆరో ఇంటికి వెళ్ళటం వలన కొన్ని సమస్యలు అయితే వస్తాయి. మీరు ఆ సవాళ్ళను ఎదుర్కొంటారు. నెల ప్రారంభంలో మీ తోడబుట్టిన వాళ్ళు చికాకులుగా ప్రవర్తిస్తారు. కానీ ద్వితీయార్థంలో మీరు వారి ప్రేమను అందుకుంటారు. వారు మీ ఆనందాన్ని పెంచడం పంచడం పెంచడంలో కూడా సహాయపడతారు. మీ ప్రేమ కూడా పెరుగుతుంది. కుటుంబ జీవితం బాగానే ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగాల విషయానికి వస్తే ఉద్యోగం చేస్తున్న వారికి నెల ప్రారంభం బాగుంటుంది. పదవ ఇంటి అధిపతి కుజుడు మేషరాశిలో ఉంటాడు. మీకు మంచి పరిస్థితులు ఏర్పడతాయి. మీ సహోద్యోగులు మీకు మద్దతుదారుగా ఉంటారు. వారి సహకారం మీ ఉద్యోగంలో బాగా పనిచేయటంలో మీకు సహకరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ శని మీ జన్మరాశిలో తృతీయ దశమాధిపతి అయిన కుజుడు పదవ ఇంట్లో ఉండటం వలన మీరు కఠినమైన ప్రయత్నాల తర్వాత విజయం సాధించేలా చేస్తుంది. మీరు మీ సహోద్యోగుల్లో ఎవరితోనైనా కఠినంగా మాట్లాడకుండా ఉండాలి. వారి పట్ల మంచి ప్రవర్తనని కొనసాగించాలి. ఇది మీకు అనుకూలంగా ఉంటుంది. నెల ప్రారంభంలో బుధుడు ఆరో ఇంట్లో ఉండి ఉద్యోగంలో మీ పరిస్థితి చక్కగా చేస్తుంది. బృహస్పతి కుజుడు కూడా మీ పదవ ఇంటిపై దృష్టి కారణంగా మంచి పరిస్థితులు మీ ఉద్యోగంలో ఉంటాయి. మాసం ద్వితీయార్థంలో సూర్యుడు శుక్రుడు ఆరో ఇంట్లో ఉంటాడు. కుజుడు నాలుగో ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మీ ఉద్యోగంపై ఎక్కువ దృష్టి పెట్టవచ్చు. ఉద్యోగంలో మీ పరిస్థితి మరింత బలంగా మారే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపార విషయానికి వస్తే వ్యాపార విషయంలో ఈ నెల శని యొక్క దృష్టి మీ ఏడవ ఇంటిపై ఉంటుంది. అది కూడా తిరోగమన స్థితిలో ఉంటుంది. కాబట్టి మీరు మీ వ్యాపారాన్ని పురోగతి మార్గంలో ముందుకు తీసుకెళ్ళాలి. కొన్ని కఠిన నిర్ణయాలు కూడా తీసుకోవాలి. మరింత కష్టపడి పనిచేయాలి. అయితే ఏడవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల మొదటి భాగంలో ఐదవ ఇంట్లో శుక్రుడితో కలిసి ఉండటం వల్ల మీ శక్తిని పెంచుతుంది. మీ వ్యాపారంలో పురోగతి ఇస్తుంది. ప్రభుత్వ రంగం నుండి కూడా లాభదాయకమైన అవకాశాలు ఉన్నాయి. ఈ కారణంగా వ్యాపారంలో మంచి పురోగతి అయితే కనపడుతుంది. నెల చివరి భాగంలో జూలై పదహారవ తేదీ సమీపిస్తున్నప్పుడు మీరు వ్యాపారంలో కొన్ని పెద్ద పెట్టుబడులు పెట్టవలసి వస్తుంది. వ్యాపారరీత్యా కొంతమందికి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉన్నాయి. జూలై పన్నెండు నుంచి కుజుడు నాలుగో ఇంట్లో సంచారం చేస్తూ దాని నాలుగో దృష్టితో మీ ఏడో ఇంటిని చూస్తాడు. దీని కారణంగా వ్యాపారంలో పురోగతి అవకాశాలు మరింత పెరుగుతాయి. మీరు మీ వ్యాపార భాగస్వామిని విశ్వసించాలి. వారు చెప్పేదానికి కూడా శ్రద్ధ వహించాలి. ఇది మీ వ్యాపారానికి మాత్రమే ప్రయోజనం చేకూరుతుంది. మీరు పురోగతిని సాధిస్తారు. ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే అనుకూలంగానే ఉంటుంది. పదకొండవ ఇంటి అధిపతి బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉంటాడు. ఏదైనా చరచిరాస్తిని స్వీకరించడంలో మీకు సహాయపడతాడు. దీని కారణంగా ఇంట్లో అందరు సంతోషంగా ఉంటారు. సూర్యుడు శుక్రుడు మీ పదవ ఇంటిని చూస్తున్నారు. దీని కారణంగా మీ రోజువారీ సంపాదనలో పెరుగుదల ఉంటుంది. రాహు మీ జన్మరాశి నుండి రెండవ ఇంట్లో ఉంటాడు. ఇది డబ్బును స్వీకరించడంలో మీకు సహాయపడుతుంది. కానీ డబ్బు ఆదా చేయడంలో సమస్యలు అయితే వస్తాయి మీకు. కాబట్టి మీరు డబ్బును తెలివిగా ఉపయోగించడంపై శ్రద్ధ వహించాలి. మీరు ఎప్పుడు ఏ ఖర్చు చేయాలి మరియు దేన్ని నివారించాలని దానిపై శ్రద్ధ వహించండి. బుధుడు ఆరో ఇంట్లో ఉన్నప్పుడు అవసరమైన ఖర్చుల పరిస్థితి సృష్టిస్తాడు. నెల రెండవ భాగంలో సూర్యుడు శుక్రుడు పన్నెండు పన్నెండవ ఇంట్లో సంబంధాన్ని కలిగి ఉంటాడు. కాబట్టి అప్పుడు మీ సంపాదనలో కొంత తగ్గుదల ఉంటుంది. మీ ఖర్చు కూడా పెరుగుతాయి. మీరు మీ జీవిత భాగస్వామి కోసం షాపింగ్ చేయవచ్చు. మీరు మీ వ్యాపారంపై కూడా ఖర్చు చేస్తారు. బుధుడు జూలై పంతొమ్మిదిన మీ జన్మరాశి నుండి ఏడో ఇంట్లో ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీరు షేర్ మార్కెట్కి వెళ్ళవచ్చు. ఆరోగ్య విషయానికి విషయానికి వస్తే ఆరోగ్య విషయం బాగానే ఉంటుంది. రెండవ ఇంట్లో రాహు ఉండటం వల్ల మీరు మీ ఆరోగ్య అలవాట్లపై శ్రద్ధ అయితే వహించండి. ఎందుకంటే అజాగ్రత్త వైఖరి మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది కాబట్టి. లేకపోతే మీ పరిస్థితి చక్కగా ఉండే బలమైన అవకాశాలు ఉన్నాయి. ఈ నెల మొదటి భాగంలో బుధుడు సంచారం మరియు నెల రెండవ భాగంలో సూర్యుడు శుక్రుడు సంచారం కారణంగా కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని అప్పుడప్పుడు బాధిస్తూ ఉంటాయి. మూడవ ఇంట్లో ఉన్న కుజుడు శని ద్వారా పూర్తిగా దృష్టిని పొందుతాడు. దీని కారణంగా గొంతు, మెడకు సంబంధించిన బాధలు అయితే ఉంటాయి. మాస ప్రథమార్థం, ద్వితీయార్థం రెండు మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తాయి. కాబట్టి మీరు జలుబు, దగ్గు మరియు ఇతర చిన్న చిన్న ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త వహించండి. ఇది మీకు మంచి ఆరోగ్య ప్రయోజనాన్ని అయితే అందిస్తుంది. ఇక ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధ విషయానికి వస్తే ఐదో ఇంటి అధిపతి బుధుడు ఆరవ ఇంట్లో ఉంటాడు. నెల ప్రారంభంలో కుజుడు పూర్తి దృష్టి బుధుడిపై ఉంటుంది. సూర్యుడు శుక్రుడు జన్మరాశి నుండి ఐదో ఇంట్లో కలిసి ఉంటారు. ఈ కారణంగా ప్రేమ, శృంగారం రెండూ మీ జీవితంలో పెరుగుతాయి. మీరిద్దరూ కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. మధ్యలో కొన్ని విషయాల పట్ల అహంకారంతో గొడవలు కూడా వస్తాయి. సారీ కానీ చిన్న చిన్న వాదనలు ప్రేమలో భాగమే మరియు అవి మీ ప్రేమను కూడా పెంచుతాయి. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండండి. నెలాఖరులో సూర్యుడు శుక్రుడు కూడా ఆరో ఇంట్లో ప్రవేశిస్తాడు. కుజుడు నాలుగో ఇంటికి వెళ్తాడు. దీని కారణంగా ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీరు చెప్పేది వినటానికి, అర్థం చేసుకోవడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ భావాలను వ్యక్తీకరించే అవకాశం కూడా మీకు ఉంటుంది. వివాహితుల గురించి మాట్లాడితే ఏడో ఇంటిని నెల మొత్తం శని చూస్తారు. ఇది వైవాహిక సంబంధాలకు అనుకూలంగా లేదు, కానీ క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపడంలో మంచి స్థానాన్ని అయితే చూపుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి మీ అవసరాలను తీరుస్తారు. ఒకరినొకరు సమానమైన గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటారు. బాధ్యతలను కూడా చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. ఏడవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల ప్రారంభంలో ఐదో ఇంట్లో ఉండటం వల్ల మీ వైవాహిక జీవితంలో ప్రేమను పెంచడానికి కృషి చేస్తారనమాట. మీరు ఒకరికొకరు దగ్గర అవుతూ ఉంటారు. మీ ఇద్దరి మధ్య దూరం తగ్గుతుంది. మీరు మీ సంబంధానికి సంబంధించిన ప్రాధాన్యత ఇస్తారు. మాసం చివరి భాగంలో కుజుడు నాలుగో ఇంట్లో కూర్చున్నప్పుడు అది ఏడో ఇంట్లో చూస్తుంది. ఏడో ఇంటికి అధిపతి సూర్యుడు ఆరో ఇంటికి వస్తాడు. అప్పుడు మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అయితే తలెత్తుతూ ఉంటాయి. చిన్న చిన్న విషయాలకే కొట్టుకోవటం, పోట్లాడుకోవటం జరుగుతూ ఉంటాయి. అయినా కానీ కలిసిపోతారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే అంటే విద్యలో ఎదగడానికి మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇది ప్రేమలో పడకుండా ఉండటానికి వ్యతిరేక లింగానికి దూరంగా ఉండటం చాలా మంచిది. అయితే అన్ని ఇబ్బందులు అధిగమించడం మీ విద్యా లక్ష్యాలు సాధించడం సాధ్యమవుతుంది. మీరు అధిక మార్కులు సాధించడంలో సహాయపడే ఉపాధ్యాయుల నుండి మద్దతు అయితే తీసుకోండి. హాస్టల్లో నివసించే విద్యార్థులకు సీనియర్లతో సమస్యలు అయితే ఉంటాయి. ఇది మానసిక ఆందోళనకు, ఏకాగ్రత కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సీనియర్లకు దూరంగా ఉండండి మరియు వారితో గొడవలకైతే వెళ్ళకండి.
కుంభరాశి వారు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే జూలైలో మీరు ప్రతి శనివారం తప్పనిసరిగా శని చాలీసా పఠించాలి. హనుమంతుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మీరు చీమలకు ఆహారాన్ని అందించండి. మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్ర మందార పూలు సమర్పించండి. మీరు హనుమంతుని ఆలయానికి వెళ్ళి హనుమంతుని ప్రార్థించండి. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.